హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ హ్యాపీ independence day. అదేటబ్బా last week independence day అయిపోతే ఈవిడేటి ఇప్పుడు వచ్చి చెప్తుంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ వీడియో independence day రోజు తీసిన వీడియో అన్నమాట. పిల్లలందరికీ హాలిడే అన్నమాట. Milky, happy independence day.
ఏం తిన్నా?
మా పిల్లలైతే independence day కోసము ముందు రోజు నుంచి చేసిన కళాఖండాలన్నీ మీకు చూపిస్తాను. ఇందాక వాల్ మీద ఫ్లవర్ చూపించాను కదా, అది మా అమ్మాయి చేసింది ఫ్లాగ్ కలర్స్ తోటి, ట్రై కలర్స్ తోటి. ఇంకా ఇక్కడ చూసారా, మా Naidu అయితే ఎన్ని ఫ్లాగ్స్ చేశాడో. పేపర్స్ కట్ చేసి వాటికన్నమాట త్రీ కలర్స్ వేసి మొత్తము చాలా చేశాడు. ఎందుకురా అన్ని చేసావు అంటే కాలనీ మొత్తం పంచుతాను అంటున్నాడు. సరే మంచిదే లేరా అని చెప్పాను. ఇంకా కింద పడిపోతే అవి తీసి కళ్ళు కద్దుకుంటున్నాడు ఆ ఫ్లాగ్స్. ఇంకా ఇక్కడ నేను ఇంత గాబరు గాబరుగా ఎక్కడికి వెళ్ళిపోతున్నానా అనుకుంటున్నారా? షాపింగ్ అండి. ఆ నెక్స్ట్ డేనే మనకి వరలక్ష్మి పూజ ఉంది కదా, అందుకని చెప్పి షాపింగ్ చేద్దామని వెళ్తున్నాము. మార్నింగ్ ఏమో నాకు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళి వచ్చి వంట చేసి ఇంకా తినేసి బయలుదేరాము. ఇక్కడ చూసారా పార్క్, మా పార్క్ ఓపెన్ అయ్యింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డే రోజు. ఓపెనింగ్కి మేము లేము, ఎందుకంటే స్కూల్కి వెళ్ళిపోయాను కదా. రిటర్న్ వచ్చినప్పటికి అందరూ ఉన్నారు, స్నాక్స్ ఇచ్చారు, అవి తీసుకున్నాను. మా అమ్మాయికి ఏమో గేమ్స్ పెట్టారు, అదే అందరికీ గేమ్స్ పెట్టారు. మా అమ్మాయికి ఏమో ప్రైజ్ వచ్చింది. ఇంకా ప్రైజ్ ఏమో ఏదో కాదు, క్రేయాన్సే, కానీ ప్రైజ్గా రావడము ఇంక తను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట. మా Naiduకి అయితే ఏమీ రాలేదు, కానీ చిన్నపిల్లలందరికీ కూడా క్రేయన్స్ బాక్సెస్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఏది రాకపోతే ఏడుస్తారు కదా, అందుకని చెప్పి అందరికీ ఇచ్చారనమాట క్రేయాన్స్. ఇంకా అదే గిఫ్ట్ అనుకొని మా వాడు తెగ మురిసిపోయాడు. ఇంక ఇక్కడ షాపింగ్కి వెళ్తున్నాము. రోడ్స్ అయితే ఖాళీగా ఉన్నాయి, స్కూళ్ళు ఆఫీసులు అన్నీ ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు హాలిడే ఇచ్చారు కదా, అందుకని చెప్పి రోడ్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. ఇది మా పిల్లలకి స్కూల్కి తీసుకెళ్తా కదా అదే రోడ్డు, కానీ నార్మల్గా అయితే ఎంత హెవీ ట్రాఫిక్ ఉంటుంది కదా, ఈరోజు ఖాళీగా ఉంది. రోజు ఇలాగుంటే ఎంత బాగున్నా అనుకున్నాను. ఇంక ఇక్కడ చూసారా మార్కెట్లోకి వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము ఫ్రూట్స్, పళ్ళు, బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ ఇవన్నీ కావాలి కదా, అన్నీ ఒక లిస్ట్ రాసుకొని వాటి కోసము వెళ్తున్నాము. ఇంకా బయటకు వచ్చాక ఫుల్గా పండగ వాతావరణము కనిపిస్తుంది. ఇంకా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, ఎక్కడ చూసినా tri colour T shirts, tops, dresses ఇవే కనిపిస్తున్నాయి. ఇంకా వరలక్ష్మి పూజ రోజు కదా పక్క రోజు, ఇంకా అందుకోసము పువ్వులు, మామిడి కొమ్మలు, అబ్బా ఎటు చూసినా పండగ వాతావరణం కనిపిస్తుంది అనమాట. నేనైతే ఫస్ట్ బ్యాంగిల్స్ తీసుకుందామని బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళాను, కానీ ఇక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా అందరూ మ్యాక్సిమం పూజ చేసుకుంటారు కదా, అదే వ్రతం చేసుకుంటారు కదా, అందుకని చెప్పి ఫుల్గా జనాలు ఉన్నారు. ఈ షాప్ అనమాట మంజీరా పైప్ లైన్ రోడ్లో ఉంది, చందానగరు మంజీరా పైప్ లైన్ రోడ్లో. ఇంకా నాకైతే ఎప్పుడు గాజులు కావాలన్నా ఈ షాప్కే వస్తాను, అన్ని కలర్స్ ఉంటాయి. ట్వంటీ రూపీస్కే ఇస్తాడు డజను. వేరే షాప్లో ఎక్కడో అడిగాను, ట్వంటీ ఫైవ్ థర్టీ అలా చెప్తున్నారు. ఈయనైతే ఒకటే రేట్ మెయింటైన్ చేస్తాడు. ఇంక నాకు కావాల్సిన బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను.
అమ్మ అరటి చెట్లు ఎంత? అరటి చెట్లు నూట యాభైయా?
విన్నారు కదా, అరటి చెట్లు జత నూట యాభై అంట. ఊర్లో అయితే ఫ్రీగా దొరుకుతాయి. ఏదైనా పండగ వచ్చింది అంటే ఇంకా హైదరాబాద్లో అరటి చెట్లు, మామిడి కొమ్మలు, గరిక పూసలతో సహా ఏ ఆకులైనా రేకులైనా కొనుక్కోవాల్సిందే. అది కూడా చాలా కాస్ట్ చెప్తుంటారు. ఇంకా ఇదే కదా వాళ్ళకి డబ్బులు సంపాదించుకునే టైము, అందుకనో ఏమో ఇంకా ఫుల్ రేట్లు చెప్తారనమాట. నేనైతే ఇంక రెండు అరటి చెట్లు తీసుకున్నాను, వన్ థర్టీ ఇచ్చాను. ఇంకా ఎక్కువ బేరాలు ఆడినా బాగోదు, ఎందుకంటే వాళ్ళు ఈ టైంలోనే కదా సంపాదించుకుంటారు. కానీ బేరం ఆడకుండా మనం అస్సలు కొనలేము. అందుకే బేరం ఆడి ఒక ట్వంటీ రూపీస్ తగ్గించింది. వన్ థర్టీకి రెండు అరటి చెట్లు కొనుక్కున్నాను. ఇంకా అక్కడ నించున్నాను కదా అరటి చెట్లు పట్టుకొని, మా ఆయన ఏమో బైక్ పార్క్ చేసి వస్తాను అని చెప్పారు, ఎప్పటికీ రాలేదు. అక్కడే ఒక పది నిమిషాలు పావు గంట వెయిట్ చేశాను, ఎందుకంటే పండగ కదా. ఇంకా ఆ రోడ్డు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది, జనాలు ఎక్కువ ఉన్నారనమాట. అందుకని చెప్పి మా ఆయన వేరే దగ్గర పార్క్ చేసి వచ్చి సామాన్లన్నీ కొనుక్కొని వెళ్ళిపోదాం అని చెప్పారు. ఇంక మా ఆయన వచ్చాక ఫ్రూట్స్ కొందామని వెళ్ళాము. చెప్పాను కదా ఇంతకు ముందే, ఇంకా పండగ వచ్చిందంటే ఏ దేని మీద చేయలే వేయలేము అసలు, అంతంత రేట్లు చెప్తారు. ఇంకా అక్కడ ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాక జాంకాయలు తీసుకుంటున్నాము. జాంకాయలు అయితే అర కేజీ ఎనభై రూపాయలట. ఇంకేం చేస్తాము, ఆ సెవెంటీ రూపీస్ లెక్క ఒక అర కేజీ తీసుకున్నాము. ఇంకా మా అరటి చెట్లు చూడండి, స్కూటీ ఎక్కించాము. ఇవి కొన్నాక మన వెనకాలే తిప్పుతామంటే ఆ కొమ్మలు ఇరిగిపోతాయి, అందుకే స్కూటీ మీద పెట్టేశాము. ఇక్కడేమో మామిడి కొమ్మలు, కలువ పువ్వులు తీసుకున్నాను. కలువ పువ్వులు జత యాభై రూపాయలంట, మామిడి కొమ్మలేమో ముప్పై రూపాయలంట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అనమాట చందానగర్ మెయిన్ రోడ్డుకి వచ్చినామండి. ఇక్కడ షాపింగ్స్ అన్నీ ఉంటాయి కదా, షాపింగ్ మాల్స్. నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకుందామని జిఆర్టీకి వెళ్దామని చెప్పి వచ్చాను. నాకైతే రోడ్డు దాటడం అంటే చాలా అంటే చాలా భయము. హైదరాబాద్లో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాను కానీ రోడ్డు దాటాలంటే ఎవరో తోడు లేకపోతే నేను అస్సలు రోడ్డు దాటలేను. అందుకే ఎప్పుడైనా పక్కన ఎవరైనా ఇద్దరు ముగ్గురు వచ్చి జాయిన్ అవుతారు కదా, అప్పుడు దాకా వెయిట్ చేసి వాళ్ళతో పాటే రోడ్డు దాటుతాను అనమాట. ఇంకా లోపల ఇయర్ రింగ్స్ కొన్నప్పుడు వీడియో తీయలేదు, ఇయర్ రింగ్స్ తీసేసుకున్నాము. ఏం తీసుకున్నాను ఏంటి అని ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. తర్వాత బిల్ కట్టడానికి మా ఆయన లైన్లో నించున్నారు, నేనేమో బయటకు వచ్చి కూర్చున్నాను. లోపల అయితే అస్సలు ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు జనాలు. బిల్ కౌంటర్ దగ్గర కూడా హాఫ్ కిలోమీటర్ దాకా ఉన్నారు లోపల. చాలా పెద్ద లైన్ ఉంది. అందుకని చెప్పి వాళ్ళు మాకు బయటకు వెళ్ళి కూర్చోమని చెప్తే నేను బయటకు వచ్చాను. అసలు నేను సెలెక్ట్ చేసుకున్న కంటే కూడా బిల్లు కట్టడానికే మాకు ఎక్కువ టైం అయ్యింది అనమాట. చాలా టైం అయిపోయింది. ఇంక ఇంటికి వస్తేము ఇంకా సామాన్లు అన్నీ సర్దుకుంటున్నాను. అరటి చెట్లు, అరటి ఆకులు, ఇందాక చెప్పలేదు కదా, అరటి ఆకులు కూడా కొన్నాను. ఒక ఆకు పది రూపాయలంట. నేనేమో ఐదు ఆకులు కొన్నాను. ఇంకా మామిడి కొమ్మలు, కలువ పువ్వులు అన్నీ కూడా బకెట్లో వాటర్ పోసి అందులో దించాను, లేకపోతే అరటి చెట్లు వాడిపోతాయి. ఇంకెక్కడ ఏమేమి తెచ్చానా ఏంటా అని మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అన్ని లిస్ట్ రాశానని చెప్పాను కదా, ఆ లిస్ట్ ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా చూసుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే మా ఆయన్ని మళ్ళీ పంపిద్దామని అనుకున్నాను. మీరు అనుకోవచ్చు ఇప్పుడే కదా వచ్చారు బయట నుంచి, మళ్ళీ వెంటనే అది లేదు ఇది లేదు అని మీ ఆయన్ని పంపిస్తే కోప్పడరా అని. ఖచ్చితంగా కోప్పడతారు, తిడతారు కూడా. కానీ ఏం చేస్తాము, తప్పదు కదా, మన ఆడవాళ్ళకు ఉండే ఆనవాయితీయే అది. కాకపోతే ఆ రోజు మ్యాక్సిమం అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా సామాన్లు అన్నీ చెక్ చేసుకున్నాక ఇడ్లీ చేశాను. మా నాయుడేమో ఆకలి అనేసి తింటున్నాడు. ఆ రోజు ఇంకా వంట ఏం చేయలేదు, ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ చట్నీ చేస్తాను అనమాట. నేను బయటకు వెళ్ళాను కదా షాపింగ్కి, రిటర్న్ వచ్చినప్పటికి మా అమ్మాయి అయితే గిన్నెలన్నీ కడిగేసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత సామాన్లన్నీ సర్దుకున్నాక ఇగోండి వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగివి అన్నీ, పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేశాను. ఈ గిన్నె నల్లగా మాడిపోయింది కదా, ఇది ఎంత తోమినా తెల్లగా రావట్లేదు. ఇది మా గృహప్రవేశం రోజు ఇందులోనే పాలు పొంగించి పరమాన్నం వండారు. ఇంకా ఆ రోజు నుంచి కూడా అస్సలు అది తెల్లగా రావట్లేదు. ఇటుకలేసి మామూలు కర్రలతోటే వండారనమాట ఆ గిన్నెలో పరమాన్నము, అందుకే అది అలాగ ఉండిపోయింది. ఇంకా నేను కూడా ఇడ్లీ తినేసాను. వ్రతం రోజు కోసము ముందు రోజే కొన్ని పనులు చేసి పెట్టుకుంటాను. అదే ఈ కొబ్బరికూరు కొబ్బరికూర తురిమేసి ఉంచాను. తర్వాత శనగలు తాంబూలంలో వేసి ఇస్తాం కదా, అందుకోసం శనగలు నానబెట్టాను. ఇంకా బెల్లం కూడా తురిమానండి, అది వీడియో తీయలేదు, మర్చిపోయాను. నెక్స్ట్ పులిహోర కోసము చింతపండు కూడా ముందే నానబెట్టాను, ఎందుకంటే అప్పుడు నానదు తొందరగా, అందుకే. ఇదేమో నెయ్యి అండి, హనీ డబ్బాలో వేసాను, అది హనీలాగా కనిపిస్తుంది. ఈ మధ్య కంట్రీ డిలైట్లో పాలు ఆర్డర్ పెడుతున్నా అని చెప్పాను కదా, ఆ మీగడ తీసి ఉంచాను, అది కూడా ఇంకా ఆ రోజే నెయ్యి చేశాను. అదంతా అయిపోయాక వంటకు సంబంధించినవన్నీ చేసి రెడీ చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడ అమ్మవారికి చీర కట్టి చేస్తానండి. అమ్మవారు ఫేస్ ఉంటుంది కదా, అది పెట్టి చీర కట్టి నిజంగా అమ్మవారు ఉన్నట్టే ఉంటుంది. నాకు అలా చేసుకోవడం చాలా ఇష్టము. అందుకోసం అమ్మవారికి చీర కట్టడానికి ముందు రోజు నైటే ఇలా సెట్ చేసి పిన్నులు పెట్టి ఉంచుతాను. అది నెక్స్ట్ డే తొందరగా లేచి రెడీ చేస్తాను అనమాట. ఇంకా ఆ రోజు చీర అంతా సెట్ చేసేసరికి నాకు నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. చీరకి కుర్చీలు పెట్టి అవి ఊడిపోకుండా ఇంకా పిన్నీసులు అవి పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇల్లు తుడిచి తడిబట్టలు వేసాను. ఇంకా పూజ ఎలా చేశానో ఏంటో ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. బాయ్.